నమస్తే ఎవ్రీవన్. సో ఈరోజు అయితే మేము కృష్ణలంక ప్రాంతం విజయవాడలో ఉండే raghavayy park వచ్చాము. సో ఇక్కడ ఎక్స్పీరియన్స్ అయితే నన్ను కాసేపు ఆలోచింపజేసింది. మీరు చూసేయండి అదేంటో. ఈ పార్క్లో అయితే ఒక రోప్ బ్రిడ్జ్, అదే అండి హ్యాంగింగ్ బ్రిడ్జ్ అయితే ఉంది. అది చాలా చాలా అందంగా ఉందండి. సో ఇక్కడ చూసారా, మదర్ తెరీసా సిస్టర్స్ అండి. వీళ్ళైతే వికలాంగులైన పిల్లలు, అదే అండి హ్యాండిక్యాప్డ్ అయిన పిల్లల్ని ఇలా స్వహస్తాలతో తీసుకొని వాళ్ళను కూడా ఆడిస్తున్నారు. మదర్ తెరీసా సిస్టర్స్ సేవా గుణం నిజంగా ఎంత గొప్పదండి. మనలో చాలామంది మన పిల్ల, మన ఇంటి వారు అంటూ తమకు సంబంధించిన వారిని మాత్రమే పట్టించుకుంటారు. కానీ మదర్ తెరీసా సిస్టర్స్ మాత్రం వాళ్ళ పిల్ల, మన పిల్ల అన్న తేడా లేకుండా ప్రతి ఒక్కరిని దేవుని బహుమతి, మానవత్వంలో భాగంగా అనే భావనతో చూసుకుంటున్నారు. ఏ స్వార్థం లేకుండా, ఏ ప్రతిఫలం ఆశించకుండా ఎవరూ చేయనిది, ఎవరూ చేయలేని సేవను వీరు చేస్తున్నారు. మదర్ తెరీసా గారు ఒక మాట చెప్పారు, మన సేవ పెద్దది కావాల్సిన అవసరం లేదు, చిన్నదైనా ప్రేమతో చేస్తే దేవుని సేవ అవుతుంది. ఈ బ్రిడ్జ్ ద్వారా పార్క్ యొక్క రెండు భాగాలు కనెక్ట్ అయ్యాయి. ముఖ్యంగా బందర్ కాల్వ అంశాన్ని దాటి అంబేద్కర్ పార్క్ కూడా అదే కాలువ పక్కన ఉంది. మరియు బ్రిడ్జ్ ద్వారం అనే ఈ రెండు పార్కుల మధ్య సంచారం చేయవచ్చు. బ్రిడ్జ్ మధ్యలో థిక్ గ్లాస్ అమర్చబడి ఉందండి. దాని మీద మనం నడవాల్సి వస్తుంది. అది కొంచెం భయంగా అనిపించినా కూడా ఎక్స్పీరియన్స్ చాలా బాగుంటుంది. మీరు కూడా చూసేయండి. ఇప్పుడైతే కొన్ని జీవిత సత్యాల గురించి మాట్లాడుకుందాము. పిల్లల ఐదు అలవాట్లు చాలా మంచివిగా అనిపిస్తాయి. వాటిలో జీవితంలోని గొప్ప పాఠాలు దాగి ఉన్నాయి. మొదటి అలవాటు ఏంటంటే, పిల్లలు ఏదైనా అడిగితే ఏడుస్తారు, పట్టుబడతారు, చివరికి వారి మాట నెరవేరే వరకు ఆగరు. ఇది మనకు నేర్పేది ఏంటంటే, మనం కూడా భగవంతుడిని అడగాలి, ఆయన వద్ద పట్టుదలగా ప్రార్థన చేయాలి. ఎందుకంటే ఆ పైవాడు ఎప్పుడూ ఖాళీ చేతులతో ఎవరిని తిరిగి పంపడు కాబట్టి. రెండో అలవాటు, పిల్లలు త్వరగా మర్చిపోతారు. పిల్లలు ఇప్పుడే ఏడ్చినా కొద్దిసేపటికి నవ్వేస్తారు. ఇది మనకు ఏం నేర్పుతుంది, ఏం చెబుతుంది? మనసులో క్షమ అంటే ఫర్గివ్నెస్ ఉండాలి. పగలు బాధలు ఎక్కువసేపు పట్టుకోకూడదు. మూడవది, పిల్లలు చిన్న ప్రయత్నాలకే గర్వపడతారు, చిన్న విజయానికే వారు ఆనందపడతారు. ఇది మనకు నేర్పేది ఏంటంటే, చిన్న పురోగతిని విలువైనదిగా చూడాలి, భగవంతుడు ఇచ్చిన ప్రతి దానికి కృతజ్ఞత చూపాలి అని. నాలుగవది, పిల్లలు క్రింద పడతారు, తిరిగి లేస్తూ ఉంటారు. ఎన్నిసార్లు పడిపోతున్నా వారు మళ్ళీ మళ్ళీ లేచి నడవడానికి ప్రయత్నిస్తారు. ఇది మనకేం చెబుతుంది? జీవితంలో ఓటమి వచ్చినా వదిలేయకుండా ప్రయత్నించాలని. ఇదేనండి నేను చెప్పిన మిర్రర్, థిక్గా ఉంటుంది. ఐదవది, పిల్లలు ఎవరిలోనైనా ప్రేమను చూస్తారు. వారి హృదయం స్వచ్ఛంగా ఉంటుంది. ఎవ్వరూ హాని చేయాలనే భావన లేకుండా చూస్తారు. ఇది మనకు నేర్పేదేంటి? మన హృదయంలోని ద్వేషం తగ్గించి ప్రేమతో చూడాలని.